Megastar chiranjeevi హీరోగా బింబిసారా దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాకు సంక్రాంతి సందర్భంగా vishwambhara అనే టైటిల్ను ఖరారు చేసి అధికారికంగా ప్రకటన చేయడంతో పాటు ఒక వీడియోను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక chiranjeevi చాలా సంవత్సరాల తర్వాత ఒక సోషియో ఫ్యాంటసీ సినిమాతో ప్రేక్షకులు ముందుకు రాబోతున్నాడు. ఆయన నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి కథ మాదిరిగా ఈ సినిమా కథ కూడా అత్యధికంగా విభిన్నంగా ఉంటుందని యూనిట్ సభ్యులు చాలా నమ్మకంగా చెప్తున్నారు. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ నటించబోతున్నారట. కథానుసారంగా ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉంటారని ఇప్పటికే వారి ఎంపిక కోసం చర్చలు జరుగుతున్నట్లు సమాచారం అయితే అందుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం chiranjeevi సినిమా కోసం ఏకంగా ముగ్గురు లేడీ సూపర్ స్టార్స్ ని సంప్రదించారనే వార్తలైతే వస్తున్నాయి. ఇక chiranjeevi జోడీగా గతంలో నటించిన త్రిష, నయనతారాలను ఈ సినిమాలో తీసుకుంటున్నట్లు వార్తలు. వీరిద్దరూ సౌత్ లో సూపర్ లేడీ స్టార్స్ కాగా Bollywood lady super stars Deepika Padukone కూడా ఈ సినిమాలో తీసుకోబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. లేడీ సూపర్ స్టార్స్ అయిన నయనతార, త్రిష మరియు దీపికా పదుకోనెలతో ఇప్పటికే సంప్రదింపులు జరుగుతున్నాయంటూ వార్తలైతే వస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే ఖచ్చితంగా vishwambhara అతిపెద్ద పాన్ ఇండియా మూవీ అవడం ఖాయమనడంలో ఎలాంటి సందేహం లేదు. For more updates keep watching R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.